నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనము కలష్ సీడ్స్ సంబంధించిన 919 వరంగల్ టమాటో మిర్చి రకము చూడడానికి వచ్చాము దేవీపట్నం నుంచి. దీంట్లో ఏంటంటే మనము దేశవాళీ రకంలో హైబ్రిడ్ తీసుకొచ్చిన ఆ కంపెనీ ఏదైనా ఉందంటే అది కలష్ కంపెనీ. టమాటా వరంగల్ టమాటా మిర్చి రకము. ఇది గత 10, 15, 12 నుంచి ఏళ్ళ నుంచి ఉంది, కానీ మీకు పరిచయం లేదు. కానీ ఈ సంవత్సరం మీరు చూసిండ్రు ఆల్రెడీ, రేట్లు కూడా బాగానే ఉన్నాయి. మొన్న చాలా ఏరియాలో వేస్తున్నారు, కానీ మీకు ఇంకా ఏరియా పరిచయం కాలేదు. మీరు అంటే కొన్ని ఏరియాలలో మేము ఎంతసేపు ఇది పెట్టు పెట్టు అన్న రైతు అన్నా కూడా రైతులు వినట్లేదు. అంటే సీడ్ కాస్ట్ ఎక్కువ, ఎందుకు మేము లోకల్ గింజలు తీసుకొని చేసుకొని మళ్ళీ వేసుకుంటాం అనే ఆలోచన. అయితే లోకల్కు ఇప్పటికీ చాలా తేడా అయింది. అప్పుడున్న వాతావరణము ఇప్పుడున్న వాతావరణం చేంజ్ అయింది. కూడా మనకి బ్లాక్ త్రిప్స్ ఎఫెక్టెడ్ బాగున్నది. రోజు రోజు తీసి రోజు కొట్టినా కూడా మనము తట్టుకోలేకపోతున్నాం. చేను కాస్ట్ ఎక్కువ అవుతుంది, పెట్టుబడి ఎక్కువ అవుతుంది, దిగుబడి తక్కువ ఉంది. ఇదే దేశవాళిలో ఈ 919 మిర్చి రకం ఏంటంటే దేశవాళీ 90 రోజుల నుంచి 110 రోజుల మధ్యలో క్రాప్ వస్తుంది. ఇది 45 నుంచి 60 రోజులలో క్రాప్ అయిపోతుంది. అంటే 40 రోజులు పూతకు వస్తుంది, 60 రోజులు క్రాప్ వస్తుంది. అయితే మీడియం చేసే ఫార్మర్కి అప్పటి వరకు ఎంత వస్తుంది అంటే 10 నుంచి 15 క్వింటాల వరకు క్రాప్ వస్తుంది. లేదు కొంచెం హైగా పెట్టుబడి పెట్టి కొంచెం హై లెవెల్లో చేసిన ఫార్మర్కి, మెయింటెనెన్స్ చేసిన ఫార్మర్కి 20 నుంచి 25 క్వింటాల క్రాప్ కూడా ఉంది. అంటే అప్ టు నేను మహాదేవ్పూరు, చెర్ల, భద్రాచలం అంటే గోదావరి బెల్ట్ ఏరియాలలో అదేంటంటే సారవంత భూములు అవి, దాంట్లో 25 నుంచి 30 క్వింటాల వరకు కూడా ఉంది ఈల్డ్. సో మన ఏరియా భూములకు మినిమం 20 నుంచి 25 క్వింటాలు క్రాప్ తీసుకునేంత కేపబుల్ మనకు ఉంది. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే దీనికి చెట్టును పెంచుకోండి, ఫీట్ ఫీట్గా మొక్కేసుకోండి, పర్సెంట్ కూడా తక్కువ అయిపోతుంది. దీంట్లో ఏంటంటే ప్రధానంగా చాలా మంది ఏంటంటే కాయ తెలుపరైతుంది తెలుపరైతుంది ఒక మీకు బాగా భయం ఉన్నది. మీకు ఆ భయం ఏం లేదు. దీనికి ఎలాంటి భూములైనా పండుతుంది. ఇప్పుడు మీరు నిల్చున్న భూమి అయితే మొత్తం బండల భూమి, అదేంటి గులకరాళ్ళ భూమి, మొత్తం గడ్డపార కూడా దిగని భూమి. దీంట్లో కూడా మండిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. మీకు తెలుపరు ఎందుకు అవుతుంది అంటే కాల్షియం లోపంతో జరుగుతుంది. మీరు దీనికి ఎక్కువ న్యూట్రియన్స్ అందియాలి. అంటే ఫార్ములా 6 న్యూట్రియన్స్ ఉంటాయి కదా, న్యూట్రియన్స్ అందియాలి. మీరు క్రాప్ దశకు వచ్చినప్పుడు కాల్షియము 10 రోజుల వ్యవధిలో 2-3 సార్లు స్ప్రే చేసుకోవచ్చు. అది ఏంటంటే కలుపుకోవచ్చు. కాల్షియం కొట్టుకోవడం వల్ల కాయ అనేది తెలుపురు కాదు. తర్వాత చేను చిక్కగా ఉండడం వల్ల ఎండ ప్రభావం చేను పైన పడదు. మళ్ళీ బాగా పెరిగింది కదా అని చెప్పేసి బాగా తొక్కద్దు, పాయలు తొక్కద్దు, బాగా తొక్కద్దు. జస్ట్ ఒక మనిషి పోయే మనం స్లోగా పోతే సరిపోద్ది. ఓ సరే ఇలా 10 పంపులు కొడుతున్నాం, 12 పంపులు కొట్టండి. కానీ ఏమైతుందంటే దీన్ని టక్క పోవాలి పంపు కొట్టిన, కానీ కొంచెం బాగా వచ్చినప్పుడు ఏమైతుందంటే నిటారుగా సూర్యకిరణాలు పడి మనకు తెలుపరవుతుంది. అంతకు మించి ఏం లేదు. దేశవాళ్ళు ఏంటంటే ఆకు చిక్కదనంతో ఉండడం వల్ల, కాయలు తక్కువ ఉండడం వల్ల అవి ఆకు సాటు దాక్కున్నట్టుగా ఉంటుంది. ఇది ఏంటంటే ఓపెన్గా అవుపిస్తుంది కాబట్టి సన్బర్న్ ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి మీరు కొంచెం దగ్గర పెట్టుకుంటే ఫీట్ ఫీట్కి మొక్క పెట్టుకోండి. సన్బర్న్ కాదు, పాయలు బాగా దొక్కద్దు. ఇక్కడ నడవడం అంటే పెంచుకోండి, పూతకు రాకముందుకే నడవడం అంటే పెంచుకున్నారు అనుకో ఆటోమేటిక్గా మీకు 60 నుంచి 70, 80, 100 కాయ ఉంటుంది. 25 క్వింటాల క్రాప్ తీసుకోవచ్చు.